మా జగనన్నను తిరుమలకు పోనీకుండా అడ్డుకున్నారు అని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి అయితే మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉండేటువంటి ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఒక చిన్న వివరణ ఇవ్వటం అయితే జరిగింది. ఆ వివరణ ఏంది అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం మేరకు మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. chandrababu నాయుడు గారు ఏం మాట్లాడినారు అనేది. తాను సీఎంగా ఉండగా డిక్లరేషన్ అడగలేదని జగన్ వాదించడం సరికాదు. నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు కాబట్టి అడగలేదు, బయట ఎక్కడి నుంచో నువ్వు తెచ్చిపెట్టిన అధికారి అక్కడే ఉంటాడు కాబట్టి ఆ రోజు నిన్ను అడగలేదు. వాస్తవమే కదా. ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా మా జగనన్న ఉన్నప్పుడు మా జగనన్నను ఎవడైనా సరే అడిగే దమ్ము ధైర్యం సాహసం చేస్తాడా? చేయుడు. ఓకే. ఈ వ్యక్తి కొలంబియా ఎస్కోబార్ వంటి వాడని గతంలోనే చెప్పాను. ఇప్పటి వరకు చేసిన పనులన్నీ అతడి మాదిరిగానే ఉన్నాయి, భవిష్యత్తులో చేసేవి కూడా అలాగే ఉంటాయి. సీఎం chandrababu. అది కథ. సరే, ఓకే, ఇంకా ఏం మాట్లాడినాడో చూద్దాం. వెళ్ళొద్దని మేము చెప్పామా అని పెద్ద క్వశ్చన్ మార్కే పెట్టారు. అంటే మేము వెళ్ళొద్దని మేము మీకు చెప్పలేదు అని చెప్పి అయితే chandrababu నాయుడు గారు చెప్తారు. అదేవిధంగా సాకులు వెతుక్కొని జగనే తిరుమల వెళ్ళకపోతే మేమేం చేస్తాం అంటే ఇంకేం chandrababu నాయుడు గారు స్పెషల్గా ప్లేట్ పంపించి జగను నువ్వు దీంట్లో ఎక్కిరానైనా నువ్వు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంతా ఏ విధంగా అప్పులు కుప్పలుగా చేశావు, అప్పులు కుప్పలు అన్నీ రాష్ట్రంలో ఉండే ప్రజల మీద అంతా దొబ్బినావు, నీకు మళ్ళీ నేను ప్లేట్ పంపించాను, ప్లేట్ పంపించి చీర సారా పెట్టి నువ్వు రానైనా పసుపు కుంకుమ ఎత్తుకొని వచ్చిస్తారు నీకు అని చెప్పి చెప్తారా? ఎవడు చెప్పడు కదా. నీకు దేవుడి మీద ప్రేమ ఉంటే డిక్లరేషన్ ఇచ్చి నువ్వు పోవాలా. ఈ అంతా ఇదంతా గల్లీ రాజకీయాలు చేయొద్దు జగనన్న, నువ్వు గల్లీ రాజకీయాలు వద్దు మనకు, డెకాయిట్ పనులు మనకు వద్దని మరొకసారి చెప్తా ఉండా. అదేవిధంగా ఆయనకు నోటీసులు ఇస్తే చూపించమనండి. అది అంటే నువ్వు బ్రో తిరుమలకు పోకూడదు అని చెప్పి నాకు నోటీసులు ఇచ్చినారు అంటున్నావు కదా, ఎక్కడైనా సరే మన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలకు కానీ నీకు కానీ నోటీసులు కానీ ఇచ్చితే నువ్వు బయట పెట్టు అని చెప్తారు. ఇప్పటి అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు నీకు నోటీసులు ఇచ్చుంటే నువ్వు నోటీసులు బయటకు చూపి, రాష్ట్ర ప్రజానికానికి చూపి, మీడియా మిత్రులకు చూపి, సరే మీడియా కాడ వదిలే మన సాక్షికి చూపి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఉండే ప్రజానికం కూడా ఒరే chandrababu నాయుడు ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మా అన్నను కనీసం తిరుమలకు దర్శనానికి కూడా పోనీలేకు పోనీకుంటా నోటీసులు ఇచ్చినారని చెప్పి అనుకుంటారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను ఆయన.
పోతే అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్య పెడతారా? పెడతాము, మా పనే అది. రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి రావాలని చెప్పి సినాయన్ని కొట్టి బ్లేడ్లు వేసుకొని కోసుకొని, అదేవిధంగా ఇక్కడ ఎయిర్పోర్ట్లో రకరకాలైనటువంటి పనులు చేసి ప్రజల్ని నమ్మించి ఈయన ఒక కరుణామయుడిగా యాక్టింగ్ చేసి మేనిఫెస్టో పెట్టి ఏమి హామీలు ఇచ్చినాము, ఏ విధంగా ప్రజానికి నమ్మినారు, నమ్మి నూట యాభై ఒక్క స్థానాలు మాకు రెండు వేల పంతొమ్మిదిలో కట్టబెడితే రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న ఎలక్షన్ వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కూడా చెప్పినట్టు అన్ని అబద్ధాలే. అబద్ధాలు చెప్పే కదా ప్రజల్ని మభ్యపెట్టింది. ఈ ఐదు ఐదు సంవత్సరాల పాటు అబద్ధాలు చెప్పి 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 మళ్ళా ఎన్నికలు వచ్చే టయానికి మళ్ళా కొత్త యొక్క కోణాలు తీసుకొని మళ్ళా ముందుకు పోయి ఆ రాళ్ళ దెబ్బలు అయ్యని ఇయ్యని ఏదో కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా పదకొండు అయితే రావటం జరిగింది. పదకొండే పదకొండే కదా వచ్చినాయి. అది కథ. అబద్ధాలు చెప్పడంలో మాకు మించినోడు లేడు. డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక మానేశారు, కరెక్టు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా ఏమనుకుంటారు, డిక్లరేషన్ ఇచ్చి దే దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు కదా పోయి, ఎందుకైతే డిక్లరేషన్ ఇవ్వలేదు, ఏమంత అహమా, ఏమంత ఈగోనా, ఏమంత బలుపా, ఏమంత అయ్యవా నువ్వు అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు అనుకునేటువంటి పరిస్థితి. జగనన్న నువ్వు డిక్లరేషన్ ఇచ్చి పోయి దేవుడి కాడికి పోయి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అన్నం తిని, అక్కడే అన్నదాన సత్రం ఉంటుంది కదా, బో ఫ్రీగా భోజనం పెడతారు, ఆ భోజనం ఏ విధంగా ఉండదు అని చెప్పి ఆడికి పోయి తిని ఆ భోజనం ఎట్టుండదు, మన ప్రభుత్వంలో ఏ విధంగా భోజనాలు పెట్టామని చెప్పేది ఒకసారి చూసి ఆ ఉండేటువంటి భక్తులను అడిగి మా ప్రభుత్వంలో బాగునిందా, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో బాగుండదా, ఇక్కడ ఇక్కడ సన్నిధానంలో తిరుమలలో మా మా ప్రభుత్వం మా ycp గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నింది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ మూడు నెలల క్రమంలోనే ఏ విధంగా ఉన్నదని చెప్పి అడిగి ప్రజలను అడుగు, నువ్వు భక్తులను అడుగు స్వయంగా. అప్పుడు దీని అక్క జగన్ మొగోడు అంటారు. ఈ లంగా మాటలు ఎందుకు, ఈ ఎవలే మాటలు ఎందుకు, ఈ పనికి మాలిన మాటలు. నాడు ఇవ్వలేదు కాబట్టి నేడు ఇవ్వననడం పద్ధతే పద్ధతే కాదు కాదు. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని కూడా అడుగుతారు, సార్ ఎన్ని మాటలు చెప్తాము, ఒక్కసారి ధిక్కరించామని మళ్ళీ మళ్ళీ చేస్తారా? చేస్తాం, చేయాలనే మా ప్రయత్నం. అయితే కానీయడం లేదే, అది కదా మా బాధ. మేము చేద్దామనే కానీ ఇక్కడ కానిచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా లేరు. సాంప్రదాయాలను సాంప్రదాయాలను ఎవరైనా పాటించాల్సిందే అని చెప్పి మీరు మాట్లాడినారు. మా జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా పోయి ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించినారనేది చెప్పండి.
చట్ట విరుద్ధం, సాంప్రదాయాలు లేవు. అక్కడ ఉన్నటువంటి అర్చకులు ఇది పద్ధతి కాదు, ఇది సాంప్రదాయం కాదు, ఇది విరుద్ధం, ఇది ఇది అరిష్టం, ఇది మీరు ఒకరే రాకూడదు, మీరు కుటుంబ సభ్యులుగా మీరు కుటుంబంతో రావాలా, మీ ఆవిడతో రావాలా, మీరు ఇద్దరు వచ్చి మీ దంపతులు వచ్చి శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలంటే కూడా నై మే ఆతా నహి తుమ్ జాओ బోల్తా హైతే అంతే కదా. యాం రాదు. ఈయన ఒకడే ఆడ కూర్చొని ఆమె చుట్ట చుడతారు పెట్టుకొని నా అంటాడు. ఇది కథ. ఏం చేస్తావు అమ్మ బతుకు. పాటించినంటూ రౌడీజం చేస్తారా? మరి చేసింది ఐదేళ్ళు రౌడీజమే కదా, చేశాం కదా. అదేవిధంగా నెయ్యిలో కల్తీ నిజమని ల్యాబ్ తేల్చింది, దానిని మేం బయట పెట్టకుండా వేరే విధంగా బయటకు వస్తే పరిస్థితి ఏంటి? దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడా? సీఎం chandrababu నాయుడు గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఇవి. దేవుడు క్షమించడు సార్, దేవుడు క్షమించాడా క్షమించడా అనేది రానున్న రోజుల్లో, ఇప్పటికేం కాలేదు, ఇప్పటికి ఐదు పైసలు కూడా కాలా, ఇంకా తొంభై ఐదు పైసలు ఉండాది. రకరకాలైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి మా జగనన్న, మా ycp పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు ఇది. ప్రజలారా, chandrababu నాయుడు గారు ఆయనకు మా జగనన్న దేనికైతే ప్రెస్ మీట్ అదే దేనికైతే ఆయన తిరుమలకి వెళ్ళలేదు అని చెప్పి నన్ను అడ్డుకున్నారు అంటున్నారు కదా, అడ్డుకున్నారు అన్నదానికి ఇది chandrababu నాయుడు గారి కౌంటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఏ విధంగా మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు ఎటువంటి ఇంకా ఏమేమి జరుగుతాయో చాలా చాలా జరుగుతాయి, ఇప్పుడు జరిగింది కేవలం అంతే కదా అని చెప్పి నాకున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.